ఈ కార్మికులు అంటే మన భారతదేశంలో 56 కోట్లు కార్మికులు ఉన్నారు, 56 కోట్లు. సో దేశాన్ని మొత్తం పాపులేషన్ ఎంత ఉందంటే 146 కోట్లు. శ్రమజీవులు 56 కోట్లు. హైదరాబాద్ బాగుంది, పెద్ద పెద్ద బిల్డింగ్లు, సుందరంగా ఉంది హైదరాబాద్, చాలా సుందరంగా ఉంది. అంటే హైదరాబాద్ సుందరంగా ఉందంటే విశ్వ సుందరి, సుందరులు ఇంకా కాదు, మనోళ్ళు శ్రమజీవులు ఇటుకే మోసి, ఇటుకే మోసి, మరలు మోసి, శాండ్, ఇటుక, సిమెంట్ మోసి కట్టింది హైదరాబాద్. దాన్ని కరెక్ట్గా శుభ్రంగా పెట్టుకునేవాళ్ళు ఎవరు? పౌర కార్మికులు. నీళ్ళేసి కడిగి శుద్ధం చేసి పెట్టుకునే వాళ్ళు ఎవరు? పౌర కార్మికులు. వాళ్ళు లేకపోతే సిటీ కాలరా, ప్లేగు అన్ని కూడా వస్తుంది. అంటే హైదరాబాద్ నీట్గా సుందరంగా ఉందంటే మన మున్సిపల్ వర్కర్స్. అంటే మున్సిపల్ వర్కర్స్ అంటే తల్లి కొడుక్కి, కొడుకు గలీజ్ చేసి వస్తే, కొడుకు కూతురు బిడ్డలు గలీజ్ చేసి వస్తే శుభ్రంగా నీళ్ళు వేసి కడిగి పౌడర్ వేసి నీట్గా పెడతారు. ఇప్పుడు బ్యూటీ పార్లర్, బ్యూటీ పార్లర్లో మెనిక్యూరు, పెడిక్యూరు, పౌడర్ అంతా వేస్తారు. వాళ్ళ పేరు ఏంది? బ్యూటీషియన్. అంటే బ్యూటీషియన్ దుడ్డు తీసుకొని ఒక్కరికి బ్యూటీ చేస్తారు. అంటే పౌర కార్మికులు అది రైల్వేలో ఉంది, ఎయిర్పోర్ట్లో ఉంది, ఫ్యాక్టరీలో కానీ ఇడీ దేశానికే బ్యూటీషియన్గా ఉంటారు. సో తల్లి బిడ్డని బాగా కడిగి శుభ్రంగా పెడితే ఏమంటారు? తాయి అంటారు. తల్లి అంతనే చెప్తారు. ఆದ್ರೆ సమాజము ఈ వర్కర్ని తాయిలాగా చూడాల, నాయిలాగా చూస్తారు. సో ఇది ప్రపంచం ఇట్లా ఉంది. అంటే 56 కోట్లు కార్మికుల్లో సర్వీస్ సెక్టార్లో మాత్రము 32% సర్వీస్ సెక్టార్. సర్వీస్ సెక్టార్ అంటే ఎయిర్పోర్ట్, ట్రాన్స్పోర్ట్, మెట్రో, ఆసుపత్రి, హోటళ్ళు, ట్యాక్సీ, ఇదంతా చేస్తే ఇదంతా సర్వీస్ సెక్టార్. దీంట్లో 32% కార్మికులు పనిచేస్తారు. ప్రొడక్షన్ ఇండస్ట్రియల్ అంటే ట్రాక్టర్, కారు, బస్సు, టైర్లు, ఇదంతా ఫైర్ ప్రొడక్షన్ 26%. అంటే ఒట్టి కార్మికుల 94% మాత్రము ಯಾವ భద్రతను లేదు. 96%ಗೆ job security, wage security, social security కేవలం 4% జనాలకి మాత్రం ఉంది. 96%ಗೆ ఉద్యోగ భద్రత ఉందా? లేవు. వేతన భద్రత ఉందా? లేవు. రిటైర్ అయిపోతే సామాజిక భద్రత, social security, gratuity, pension. Gratuity అయితే ఒంటి చేతిలో పోతాము, 50 లక్షలు ఇస్తారా, పెన్షన్ ఇస్తారా, గ్రాట్యుటీ ఇస్తారా, ఏమి ఇచ్చలేరు. అంటే వేతనాలు, సంబళాలు ఇది ఒక 11 కంటే ఏళ్ళుగా చాలా వర్స్ట్గా పోయా. 2014 ఇంకా 25 ఎంత 11 సంవత్సరాలు యా పార్టీ అధికారంలో ఉంది? Yeah party? Bharatiya Janata party. ఏం పార్టీ? ఏం పార్టీ అమ్మా? భారతీయ జనతా పార్టీ. పార్టీ అది కోడి కోసి తింటే చికెన్ పార్టీ, మేక గొర్రె కోసి తింటే మటన్ పార్టీ, కేక్ కోసి తింటే
Birthday party.
Birthday party. ఇడీ దేశాన్ని కోసి తింటే అది భారతీయ జనతా పార్టీ. ఇట్లా పార్టీ అధికారం వచ్చిన తర్వాత, ఇట్లా పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఆల్ గ్యారంటీ ఏమేమి ఉండే మనకి భద్రత అంతా తీసేసింది, భద్రత తీసేసింది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మన టాపిక్ గుత్తిಗೆ కార్మికులు, గుత్తిಗೆ కార్మికులు, అవుట్ సోర్స్ కార్మికులు.
ఇక్కడ పెట్టుబడిదారులు, గుత్తేదారులు, సరఫరాదారులు, సప్లయర్, వర్కర్స్ సప్లయర్ వీళ్ళు. మనము కార్మికులు. మనము turner, fitter, electrician, house keeping, dusting, security, production అన్ని పనులు చేసేవాళ్ళు. కొందరు పేరు గుత్తిగే కార్మికులు, కొందరు పేరు అవుట్ సోర్సింగ్ వర్కర్స్, కొందరు పేరు ఇన్సోర్సింగ్. అంటే మనకు పెట్టుబడిదారులకు సంబంధం లేదు. అంటే గుత్తేదారులకు మనకే సంబంధము. కూలి పనిచేసేది ఫ్యాక్టరీ, అది కార్పొరేట్ ఫ్యాక్టరీ ఉంది, గవర్నమెంట్ వాళ్ళు ప్రిన్సిపల్ ఎంప్లాయరు అయితే మనకు వాళ్ళకి సంబంధం లేదు. పనికి మనకి సంబంధము, అంటే మన హక్కుకు మనకి సంబంధం లేదు. యో కూలీ ఇవ్వ అంటే నువ్వు వాని అడుగు అంటారు. ఇప్పుడు మనము మేనేజ్మెంట్ని ఎట్లా హ్యాండిల్ చేసేది? ఇప్పుడు సార్, ఇప్పుడు మనం మాట్లాడేది మనము outsourcing, insourcing, contract workers. మనకి కావాల్సిందే సంబళం, సంబళం తానే. సంబళం జాస్తి ఇవ్వాల, living condition and working condition. So పని చేసే జాగల్లో మన పరిస్థితి, పని చేసుకొని ఇంటికి వస్తే మన పరిస్థితి. Better living condition, better working condition. ఇది రెండు కావాలంటే జాబ్ సెక్యూరిటీ ఉండాలా. అపాయింట్మెంట్, రిటైర్మెంట్. 25 ఏళ్ళు అపాయింట్మెంట్ అయితే 60 ఏళ్ళు రిటైర్మెంట్. సంబళము, DA, house rent allowance, bonus, leave travel allowance, బిడ్డలు చదివేకి అలవెన్స్, ఇదంతా చేస్తేనే జాబ్ ప్రొటెక్షన్, ఓకే, వేజ్ ప్రొటెక్షన్. ఇదంతా పర్మనెంట్ వర్కర్స్ ఉంటుంది, మనకి లేదు. మనకి బోనస్ కావాలా? ఉగాది హబ్బకి ఒక నెల సంబళం బోనస్ కావాలా? పండుగ చేసుకునేదానికి సంబళం జాస్తి కావాలా? మటన్ రేటు 300 రూపాయలు ఇంకా ఇప్పుడు 850 రూపాయలు mutton, chicken, fish, dry fruit, fruit, pant, shirt, shoe. మన బిడ్డలు కూడా ఇంజనీరింగ్ కాలేజీ, MBBS కాలేజీలో చదవాలా? మన బిడ్డలు కూడా ఏరోప్లేన్లో ఎక్కి ఫారిన్‌కి టాటా అని పోవాలా? పోవాలా వద్దా? దానికి ఎంత సంబళం కావాలి కదా. వీళ్ళు ఇచ్చేది 12,000, 10,000, 13,000. యానా కొడుకయ్యా 12,000 శాలరీ పెట్టింది?
12,000, 13,000, 14,000 IAS, IPS, IFS, మినిస్టర్లు, మంత్రులు, కంత్రీలు 15,000 రూపాయల బాడిగ కట్టి బట్టలేసి, భోంచేసి, బిడ్డని చదివిపించి, మంచిది చెడ్డది పెండ్లి చేసేకి అయితుందా? అయితుందా? మీకు తెలుస్తుంది అయ్యలేదని. ఆ నా కొడుకు తెల్లే, అధికారంలో ఉండే నా కొడుకు అది కూడా తెల్లే. అంటే సంబళము జాస్తి కావాలా? సంబళం జాస్తి కావాలంటే యూనియన్ ఏం చేసేకైతుందని కూడా మనం డిస్కషన్ చేయాలా. ఇప్పుడు మీ సంబళము 12, 13, 15. ఇప్పుడు 15,000. ఇప్పుడు ఏమో ప్రపోజ్ చేస్తున్నారు, ఒక గంటకి 1 డాలరు. ఇడీ ప్రపంచంలో తక్కువ కూలీలు అంటే యా దేశంలో? మన దేశంలోనే. పక్కన చైనా ఉంది. ఒక గంటకి 3 డాలర్లు, 4 డాలర్లు ఒక గంటకి. 8 గంటకంటే ఎంత అవుతుంది? 24 డాలర్లు. 1 డాలర్ 88 రూపాయలు. అంత లెక్క వేయండి, 55,000 వస్తుంది. 55,000 లెక్క హైదరాబాద్లో బతికేకైతుందా? మనకు 4 డాలర్ ఇయ్యాల. మోదీ చెప్తాడా, देखो चाइना, चाइना देखो, वो देखो, ये देखो, देखो चाइना, चाइना में 4 डॉलर देता है, तुम भी दो. ఇక్కడ కూడా ఇయ్యాలి కదా 4 డాలర్. చైనా చూడు అంటే చూస్తామయ్యో, చైనాలో ఇచ్చే కూలి మాకివయ్యా. 4 డాలర్లు, 24 డాలర్లు. మీ అప్ప సొమ్ము ఏమైపోతుంది? జర్మనీలో ఒక గంటకి 1 అవర్ 32 డాలర్. 1 అవర్ 32 ఇంటూ 8, 8 ఇంటూ 88 ఎంత వస్తుంది? ఆ లక్షలు మనం రిటైర్ అయితే కూడా అంత దుడ్డు వచ్చేదా? అది ఒక నెల సంబళం అక్కడ. ఇదే జపాన్లో 24 డాలర్లు, అమెరికాలో 17 డాలర్లు, అమెరికాలో 17 డాలర్లు, తైవాన్లో 10 డాలర్లు, పాకిస్తాన్లో కూడా 3 డాలర్లు, చైనాలో 4 డాలర్లు. మోదీ కూలి నామాలు. 1 డాలరు, 1.5 డాలర్ అంటే 111 రూపాయలు. 111 రూపాయలు అంటే ఏమిటి? నామాలు. కూలి అంటే ఎంత? నామాలు. ఇడీ ప్రపంచంలో తక్కువ కూలి ఎక్కడంటే మోదీ కూలి. మోదీ కూలి ఎంత అంటే 111. 111 అంటే తిరుపతి నామాలు.
తిరుపతి. ఇది కూలి అంటే కితాపతి, భూపతి, వెంకటాచలపతి, గజపతి, ఈ నా కొడుకుని మనము పంపించిన జాగా తిరుపతి. కూలి ఇట్లా ఉంది. అంటే మనకి కూలి బతకాలంటే అట్లీస్ట్ 50,000 రూపాయలు కూలి ఇవ్వాలన్నా. 50,000 రూపాయలు అంటే contract labours, out sourcing ఆసుపత్రి, మల్టీనేషనల్ ఆసుపత్రి, పెద్ద పెద్ద ఆసుపత్రిలో, సర్కారీ ఆసుపత్రి, మల్టీనేషనల్ ఆసుపత్రి, మళ్ళీ ఏమేమో ఆసుపత్రులు వచ్చింది. తక్కువ వస్తే 50,000, తక్కువ వస్తే 50,000. కడుపు నొప్పి వస్తే 2 లక్షలు, హృదయం నొప్పి వచ్చింది పోతే 10 లక్షలు పీకుతారు. నేను ఒక దినము మణిపాల్ హాస్పిటల్ పోయింటి, బెంగళూరులో పెద్ద మణిపాల్ హాస్పిటల్. నాకు చక్కెర కాయిల ఉంది, డయాబెటిక్. ఆడ పోతే నర్సులంతా ఆడ సెలబ్రేట్ చేస్తా ఉన్నారు. మంచి మంచి బట్టలు, కలర్ఫుల్, బ్యూటిఫుల్, వండర్ఫుల్ అంతా బట్టలు వేసుకొని రంగోలి వేస్తా ఉన్నారు. ఏం సిస్టర్, మీరంతా ఏమో చేస్తా ఉన్నారంటే, సార్, అంతర్రాష్ట్ర నర్సు దినాచరణ, దాన్ని సెలబ్రేట్ చేస్తాము అంటే, ఇప్పుడు మైక్ ఇవ్వండి, నేను కూడా మాట్లాడతానంటే మైక్ ఇచ్చి నా చేతికి. ఏమి అంతా మీ డ్రెస్ అయిపోద్దు, బ్యూటిఫుల్, వండర్ఫుల్, కలర్ఫుల్, మీ సంబళం చూస్తే పెయిన్ఫుల్, టియర్ఫుల్. ఊర్లో ఏమో నాకు కాయిల వస్తే బాగా చూస్తారు, సూది వేస్తారు, వాటర్ వేస్తే అన్నం ఇస్తారు, పాలు పోస్తారు, బాగా చూసుకుంటారు. ఎవరెవరికే కాయిలాలు వస్తే మీరు చూసుకుంటారు, మీకు కాయిలాలు వస్తే మిమ్మల్ని బయట వేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు మీరు అంటే. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నర్సులకి ఏమంటే 10,000, 15,000 కాంట్రాక్ట్, ఎంత కాంట్రాక్ట్. వాళ్ళు చెప్తే క్యూబా అనే ఒక దేశం ఉంది, ఆ దేశంలో నర్సు సంబళం ఎంత ఉందో అదే సంబళం డాక్టర్ సంబళం, డాక్టర్కి అదే సంబళం. ఇడీ ప్రపంచంలో డాక్టర్ సంబళం, నర్సు సంబళం ఒకటే, అది క్యూబా, అది కమ్యూనిస్ట్ దేశం. ఎర్రజెండా ఈ దేశంలో కూడా అధికారంలో వస్తే నర్సులకి అదే సంబళం తెచ్చింది అని చెప్తే. Okay, okay, okay. ఇప్పుడు మనము ఫ్యాక్టరీలో పనిచేస్తాము.
అది HALలో, HMTలో, BSNLS, యావద కోలు, అది ఇది, మున్సిపాలిటీ, గవర్నమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాము, ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాము. అయితే మన సంబళము 7,000, 8,000, 9,000. హైయరు, ఫైరు కావాలంటే పెట్టుకుంటారు, లేకపోతే తీసేస్తారు. హైయరు, ఫైరు వద్దు. పర్మనెంట్ జాబ్ కావాలా, జాబ్ సెక్యూరిటీ కావాలా, వేజెస్ కావాలా? వేజెస్ యావది? పర్మనెంట్ వర్కర్స్‌కి ఏం సంబళం ఇస్తారో అదే సంబళం ఈ పర్మనెంట్ సంబళం. పర్మనెంట్ వర్కర్‌కి 60,000, 70,000, 80,000. అదే మెషిన్‌లో పనిచేసే కాంట్రాక్ట్ లేబర్‌కి 8,000, 10,000, 12,000. మనకి 60,000 రూపాయలు ఇవ్వాలా కదా? ఇవ్వాలా. ఒకే పని, ఒకే పేమెంట్, ఒకే పని, ఒకే సంబళము. Equal pay for equal work. ఇది Article 14, Constitution of India, రాజ్యాంగమా? కాన్స్టిట్యూషన్ ఏం చెప్పచ్చు తెలుగులో?
రాజ్యాంగం.
రాజ్యాంగము. కన్నడలో సంవిధానము అంటారు. So constitutional guarantee, Article 14, Article 16, సంబళము ఒకే సంబళము ఒకే పని ఉండాలని ఉంది. దాన్ని అట్లే Article 39, Article 39Aలో గూగుల్ చేసి చూడండి, ఒకే సంబళము ఒకే కూలి, ఒకే పని ఒకే కూలి, one work one salary. ఇక్కడ పర్మనెంట్ ఒక శాలరీ, కాంట్రాక్ట్ ఒక శాలరీ, ఇన్సోర్సింగ్ ఒక శాలరీ, అవుట్ సోర్సింగ్ ఒక శాలరీ. ఇది మన రాజ్యాంగంతో విరోధం అండి. This is against to constitution. అవునా లేదా? అంటే ఒక దీనికి ఏం చేయాలనేదే మనం యోచన చేయాలి.